మొన్న మే సెకండ్న పిఎం నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా అమరావతి పునర్నిర్మాణ పనులు అత్యంత వైభవంగా అత్యంత ఘనంగా కన్నుల పండగ మరి ప్రపంచానికి చెప్పే మాదిరిగా ఎంతో ఘనంగా అది కూడా మన గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రతిష్ట కష్టం ఇది దీని వెనుక ఎంతో ఉంది మరి మన ఐటీ మినిస్టర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రజా ప్రతినిధులు నాయకులు మరి కూటమి ప్రజలు అందరూ కూడా ఎంతో గొప్పగా అతి పెద్ద సంఖ్యలో ధరలు రావటంతో మరి అమరావతికి పూర్వ వైభవం వచ్చిందని మనందరికీ తెలిసిందే అయితే మీరు గమనిస్తే అక్కడ ఉన్న ప్రాంగణం మొత్తం జై హో అమరావతి జై అమరావతి అనే నినాదాలతో ఎంతో నినాదాలతో హోరెత్తిందని కూడా మీరు గమనించాలి ప్రధానమంత్రి మోడీ గారు డెబ్బై నాలుగు పనులకు శంకుస్థాపన చేయటం అది కూడా నలభై తొమ్మిది వేల కోట్లతో శంకుస్థాపనలు ప్రారంభమైతే కేంద్రం నుంచి సంపూర్ణ మద్దతు ఉంటుంది అంతేకాకుండా ఇంద్రలోక రాజధాని అమరావతి మరి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అంటే స్వర్ణాంధ్రప్రదేశ్కి ఈ నిర్మాణాలు ఒక శుభ సంకేతం ఇవి కాంక్రీట్స్ కాదు ఏపీ ప్రగతికి వికసి భారత్కి బలమైన పునాదులు అని చెప్పడం జరిగింది పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని మనందరం కూడా కలిసి పని చెయ్యాలి మనమే చెయ్యాలి అని గట్టిగా గొప్ప నినాదం ఇచ్చారు పిఎం మోడీ గారు ఎప్పుడైతే రాజధాని అమరావతి పనులు రీస్టార్ట్ అయినాయో వైసీపీ ముఠా గుండెల్లో వేదన స్టార్ట్ అయింది వెంటనే మరి మీరు గమనిస్తే అవినీతి విషపత్రిక సాక్షి పేపర్లో వాళ్ళ విలేకరి ఒకటి వ్యాసం రాస్తాడు అదేంటంటే వేదనలో రాజ్యం వేడుకలో రాజధాని అసలు వేదనలో ఉంది ఎవరు అశేష ప్రజానికం నాయకులు ఎన్డీఏ కూటమి ప్రజలందరూ కూడా తరలి వచ్చి పీఎం మోడీ చేతుల మీదుగా మరి అమరావతి పునర్నిర్మాణ ప్రారంభం అయితే మరి ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉంటే గత ప్రభుత్వంలో మీరు గమనిస్తే కేసులు ధన ప్రాణ నష్టాలు ప్రజలు బిక్కుబిక్కుమంటూ బ్రతికిన రోజులు మీరు ఒకసారి అసెంబ్లీ రికార్డ్స్ గమనిస్తే అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు నేను మాట తప్పను మడమ తిప్పను విశ్వాసనీయతలు విలువలు మా ప్రభుత్వానికి పెద్ద పెట్టు అని చెప్పే ఆయన అమరావతి మీద ముప్పై వేల ఎకరాలు కావాలని చెప్పి మరి ఆయన మాట తప్పాడా అమరావతి విషయంలో మడమ తిప్పాడా మరి ఈ విధంగా ఈ రివర్స్ అంటే ప్రజలను మభ్యపెట్టేటట్లు ఉన్నదాన్ని విక్రీకరించి మరి ఈ విధంగా రాయటం అనేది ఇక్కడ రాష్ట్ర ప్రజలు గమనించాలి మీరు కనుక ఒకటి చలం గారు ఒక సూక్తి చెప్తారు అదేంటంటే కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ శ్రీశ్రీ బాధ ప్రపంచానికి బాధ అని చెప్తారు అంటే ఈ యొక్క సూక్తి అనేది సరిగ్గా జగన్మోహన్ రెడ్డి గారికి సరిపోద్ది ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటే మరి వేదనలో ఉంది బాధలో ఉంది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కనుక ఆయన చెప్పిన మాటలు అమరావతి గురించి ఏ విధంగా మరి ఆ అమరావతిని అటకెక్కిచ్చారో పనులు ఏ విధంగా చేయకుండా మరి ఆ అమరావతిని కొళ్లబడిచారో రాష్ట్ర ప్రజలందరూ దాన్ని గమనించాలి మరి దుర్యోధని యొక్క అత్యాసే కురువంశం నాశనం అంటే ప్రతిదానికి కూడా నాకే కావాలి నేనే దోచుకోవాలి దోచుకో పంచుకో తినుకో అని కాన్సెప్ట్లతో అక్కడ రాజధాని పనులు అడకెక్కిచ్చి రోడ్లను తువ్వేసి కంకర్లు కొట్టేసి మరి ఆయన చేసిందేంటి కార్యకర్తలకి అక్కడ వైసీపీ బాపట్ల ఎంపీ అయిన నందిగాం సురేష్కి దోచిపెట్టాడు మరి ఒకసారి అందరూ కూడా ఒక దారిలో నడిస్తే ఉరిపి కట్టది మరొక దారి అంట అంటే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారండి కల్తీ మద్యంతో రాష్ట్ర ప్రజల్ని కొళ్లబొడి చేశారు ముప్పై లక్షల మంది ఆసుపత్రి పాలవటం ముప్పై వేల మంది చనిపోవటం అంతేకాకుండా లక్ష కోట్ల పైన కూడా మద్యం స్కామ్ బయటకు తీస్తుంటే దానికి ఉలికిపడి మత కుల ప్రాంత విద్వేషాలని రెచ్చగొట్టి మరి ఏ విధంగా ఆయన అమరావతి క్యాపిటల్ వైభవాన్ని మరి పునః ప్రారంభమైతే దాన్ని ఏ విధంగా ఆయన రెచ్చగొట్టి రివర్స్ ఆర్టికల్స్ రాస్తున్నారో మీరు గమనించాలి ఎందుకంటే ఎప్పుడైనా కానీ తమ కంట్లో ఉన్న దూలాన్ని కప్పిపెట్టి ఎదుటివాడి కంట్లో ఉన్న నలుసుని తీసే పనిలో ఉంటారు వైసీపీ బ్యాచ్ అంతా ఎప్పుడు కూడా వాళ్ళు చేసే విష ప్రచారం ఎలా ఉంటుందంటే దొంగే దొంగ అన్నట్లు మరి ఎప్పుడు కూడా వాళ్ళు ఒక అబద్ధాన్ని చెప్పి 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 ప్రజలను మభ్యపెట్టడం అంతేకాకుండా ఇప్పుడున్న ఎస్టిమేట్స్ని మీరు గమనిస్తే ఎస్టిమేట్స్ పెరిగినాయి పెరిగినాయి చెప్తే వాళ్ళు రిషికొండకి మరి ఒక స్క్వేర్ ఫీట్కి ఎంత ఖర్చు పెట్టారమ్మా ఇరవై వేల పైన ఖర్చు పెట్టారు అంటే స్క్వేర్ ఫీట్కి ఇరవై వేల పైన ఖర్చు పెడితే మరి ఇప్పుడున్న అంచనాల ప్రకారం ఆ స్క్వేర్ ఫీట్ విలువ ఇంకా తక్కువ చేసి మరి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్మాణాలకి తను ప్రతిష్టగా తన పునర్నిర్మాణం చేస్తుంటే ఏ విధంగా ఆర్టికల్స్ రాస్తున్నారో మీరు గమనించాలి ఒకే రాజధాని ఉంటుంది ఇక్కడ వికేంద్రీకరణ ఉండదు అంతేకాకుండా రాజధాన్నే కడతారు పోలవరమే కడతారు ఇక్కడ పనులేం కావని చెప్తుంటే దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తున్నట్లు ఉన్నాయి ఎందుకంటే మీరు కనుక గమనిస్తే ఇక్కడ ఆల్మోస్ట్ మనకి రాజధాని పనులు ప్రారంభమైన దగ్గర నుంచి ఏడు లక్షల కోట్ల పైన మనకి ఆదాయం వచ్చింది అది కూడా ఎవరికిచ్చారు వెనుకబడిన ప్రాంతాలైన ఉత్తరాంధ్ర రాయలసీమకి ఇచ్చారు మరి గత ప్రభుత్వంలో నేను కూడా అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా అప్పుడు కనుక మీరు గమనిస్తే మా సర్పంచ్లు కానీ మరి మున్సిపాలిటీస్ కానీ అందరు కూడా గగ్గోలు పెట్టేవాళ్ళు ఎందుకంటే అక్కడ అమౌంట్స్ పడతాయి ఖాతాలో ఎందుకంటే ఫిఫ్టీన్ ఫైనాన్స్ సిక్స్టీన్ ఫైనాన్స్ నిధులన్నీ కానీ అవి చూసేపాటికి అక్కడ డబ్బులు ఉండవు వెంటనే తీసేస్తారు అంటే వికేంద్రీకరణ అంటే ఏ విధంగా వస్తుంటుంది అంటే సర్పంచులు కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా కొనిలేని పరిస్థితి తీసుకొచ్చిన అధోగతి పాలు చేసి వాళ్ళ మీద గొడ్డలు వేటేసిన జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఎలా మాట్లాడతారు ఈరోజు వికేంద్రీకరణ అంటే ఏంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఐటీ పార్క్స్ పెట్టడం మరి స్థానిక సంస్థలకి మున్సిపాలిటీకి నిధులు కేటాయించడం అంతేకాకుండా మీరు ఒకసారి గమనిస్తే నా నా బీసీ నా అయినారిటీ అని పాట పాడుతూనే ఉంటారు ఎప్పుడు కూడా ఎస్సీలకి నేను మేనమామని చెప్తూ ఉంటారు మీరు ఎస్సీలకి చేసింది ఏంటి వాళ్ళకున్న బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసేశారు ఉపాధి హామీ పనులు తీసేశారు ఇరవై ఏడు పథకాలు సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశారు మరి ఎవరు ఎక్కడైతే విద్య అంటే అబ్రాడ్ చదువుకున్న చదువుకోవాలన్న స్టూడెంట్స్కి అంబేద్కర్ విదేశీ విద్యను తీసేసి జగనన్న విదేశీ విద్యను అని పేరు పెట్టుకున్నారు ఇర పన్నెండు వేల పైనున్న ఎస్ఎన్ భూములు లాక్కొని గ్రావెల్ కంకరు దోచుకుంది మీరు కదా మరి ఎస్సీల్కి గుంటం అండగా ఉంటాం పక్కన పెట్టి ఎస్సీల్ మీద ఎవరైతే దాడులు చేస్తారో వాళ్ళకే మీరు అండగా ఉన్నారు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ అంటే జొమాటో స్విగ్గీ లాగా డోర్ డెలివరీ చేసి నేనే చంపాను అని ఎమ్మెల్సీ అనంతబాబు చెప్తుంటే ఆయన పక్కన కూర్చోబెట్టుకొని సన్మానాలు చేసుకుంటారు ఒక డాక్టర్ సుధాకర్ ఆయన అడిగాడు ఎనసెటిస్ట్ థియేటర్లో కరోనా టైంలో మాస్క్ కావాలని అడిగితే ఆయన మీరు ఏ విధంగా మరి ఆత్మహత్య చేసుకొని చనిపోయే మాదిరిగా చేసింది మీరు కాదా మరి మాస్క్ పెట్టుకోలేదని కిరణ్ని చీరాల కిరణ్ని ఏ విధంగా చనిపోయాడు మీ అక్రమాలను ప్రశ్నించిన అనితారాన్ని ఏమైంది డాక్టర్ అచ్చెన్న ఎమ్మయ్యారు కావలి కరుణాకర్ అమ్మయ్యారు మరి మీ మద్యం ధరలు పెరిగితే ఆ యొక్క మద్యం ధరలు కా పెంచొద్దు అని అడిగిన ఓం ప్రతాప్ని మీరు ఏం చేశారు అంటే మీ హయాంలో దళితులకు అండగా లేకుండా దళితుల్ని కుళ్ళబొడిచి వాళ్ళ మీద విస్తృతమైన ఎస్సీ ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి అంటే ఈ విధంగా మనం చూస్తే మీరేం చెప్తారు కనీసం డప్పు కళాకారులకి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇస్తే ఆ పెన్షన్ కూడా పీకేశారు కదా ఈరోజు మీరు గమనించాలి పీజీ చెయ్యాలనుకున్న యూజీ స్టూడెంట్ అంటే ఒక బిఏ చదివితే ఎంఏ లేతే బీటెక్ చదివితే ఎంటెక్ చదవాలనుకున్న విద్యార్థికి జియో నెంబర్ సెవెంటీ సెవెన్ తెచ్చి ఈ యొక్క ఉన్నత చదువుల్ని ఎస్సీలకి దూరం చేసింది మీది కారా మరి దళిత ఇంట్రస్ట్ లిస్ట్కి ఇన్నోవా కార్లు వాళ్ళకి పథకాలు ఇస్తే ఆ పథకం కూడా నొక్కేశారు మరి ఈరోజు మీరు గమనిస్తే ఆల్మోస్ట్ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్కి ఎస్సీ కార్పొరేషన్ మీరు కనుక గమనిస్తే మూడు వందల నలభై ఒక్క కోట్లు శాంక్షన్ చేసి ముప్పై యూనిట్స్ సంక్షేమ కార్యక్రమాలు మేము ఆన్లైన్లో పెట్టాం మీరు బీసీ సంక్షేమ కార్యక్రమాలు సప్లాన్ని మీరు చూస్తే ఆల్మోస్ట్ ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు మైనారిటీస్కి నూట డెబ్బై రెండు కోట్లు శాంక్షన్ చేశారు ఇది కదా మరి ఎస్సీ ఎస్టీ బీసీకి సంక్షేమానికి పెద్దపీట వేసింది అది ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కాదా మరి దళితుల్ని వెన్నుపోటుపరిచింది దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి కాదా ప్రజలందరూ మీరు గమనించాలి ఈరోజు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదిన్నర లక్షల కోట్లు ఐదు సంవత్సరాలకి బడ్జెట్ పెడితే దానికి ముప్పై వేల కోట్లు ఎస్సీస్కి సబ్ప్లాన్ నిధులు విడుదల చేసి నవరత్నాలతో నవమోసాలు చేసి దళితుల్ని మరి వాళ్ళ యొక్క అభివృద్ధిని అణగొట్టింది జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే దళితులకి పెద్దన్నగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నారు కనుక సబ్ నిధులు కూడా ఈరోజు పెద్ద పెట్టిన వచ్చినాయి ఇక పోలవరం నదుల్ని అనుసంధానం చేస్తూ ప్రతి ఎకరాకి కూడా నీరు ఇవ్వటానికి పెట్టుకున్నారు ఇప్పుడు మనకి చాలామంది మీరు గమనిస్తే అందరూ చదివిన వాళ్ళు గొప్పగా ఉన్న పైన ఉంటారు మరి పేదలకి మరి బంగారు కుటుంబాలని ఆదుకునే మాదిరిగా పీ ఫోర్ అనే పద్ధతి తీసుకొచ్చి వాళ్ళని అడాప్ట్ చేసుకొని వాళ్ళ యొక్క సంక్షేమానికి మరి పెద్దపీట వేసారు ఈరోజు మీరు గమనిస్తే మనకి ఈ యొక్క రాజధాని అనేది ఈ రాజధాని పునర్నిర్మాణం అనేది అంత ఆసమర్షిగా రాలేదు ఎందుకంటే రాజధాని రైతులు ఎందుకంటే అప్పట్లో నేను ఎమ్మెల్యేని మరి పదహారు వందల ముప్పై ఒక్క రోజులు వాళ్ళు మహా ఉద్యమం చేశారు ఈ మహా ఉద్యమంలో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే టీడీపీ ప్రభుత్వం టోన్ అంటే పన్నెండు టు సే దాట్ చంద్రబాబు నాయుడు గారి టైంలో అంటే రెండు వేల పద్నాలుగులో ఈ యొక్క క్యాపిటల్ ప్రూడి పోసుకుంది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు మూడు రాజధానుల పేరిట్తో దాన్ని నైవంచం చేస్తే మరి ఆయన వేసిన గాయాలు పూడుస్తూ ఈరోజు రాజధానికి పునర్నిర్మాణం చేశారు అయితే ఒక వ్యక్తి ఒక ఎకరం అంటే తన యొక్క తరతరాల నుంచి ఆస్తిని అంత ఈజీగా ఎవరు ఇవ్వరు కానీ చంద్రబాబు నాయుడు గారి మీద ఆశేష ప్రజలు నమ్మి వాళ్ళ యొక్క భూముల్ని ఫ్రీగా ఇవ్వటం అంటే ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో ఆల్మోస్ట్ ఇంత భారీగా అంటే యాభై నాలుగు వేల ఎకరాలు రావటం అనేది ఒక చరిత్ర ఇట్ ఈస్ ఎ రికార్డ్ ఎందుకంటే రాజధాని ప్రాంతంలో ఉన్న ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఇరవై తొమ్మిది వేల మంది రైతులు రైతు కూలీలు తర్వాత ఈ యొక్క పూలింగ్ ఇచ్చిన ప్రజలు వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇస్తే మరి అడవి భూములు తరువాత కొండ ప్రాంతాలు ఇతర ప్రాంతాలు కలిపి టోటల్ ఆ యొక్క పదిహేను వేలు మొత్తం కలిపి టోటల్ మనకి యాభై నాలుగు వేల ఎకరాలు అయినాయి ఈ యాభై నెల ఎకరాల్లో కూడా ఇది సెల్ఫ్ ఫైనాన్స్ నగరం మనం ఒక పైసా కూడా ఖర్చు పెట్టక్కర్లేదు వాళ్ళకి మనము వాళ్ళ యొక్క కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ ప్లాట్స్ ఇచ్చి డెవలప్ చేసి ఎవరికైతే మెట్ట ప్రాంతం ఉందో వాళ్ళకి ముప్పై వేలు మనము కౌలిస్తామని చెప్పాం తర్వాత ఎవరికైతే సాగుభూమి ఉందో వాళ్ళకి యాభై వేలు ఇస్తామని చెప్పాం అంటే ముప్పై వేలు యాభై వేలు కౌలు అది కూడా పది సంవత్సరాలు అది నమ్మి ప్రజలు ల్యాండ్ పూలింగ్ ఇచ్చారు కానీ వీళ్ళు చేసిందేంటి గత ఐదు సంవత్సరాల్లో అమరావతిని ఒక బ్రహ్మరావతి లాగా అమరావతి అనేది ఒక సంక్షోభంలాగా ఏం కట్టడాలు కట్టలేం అంతేకాకుండా అక్కడ ల్యాండ్ కూడా అనేవి కాదు ఇక్కడ భూకంపాలు వస్తాయి వరదలు వస్తాయి అంతేకాకుండా అక్కడ ఆహార భద్రత కూడా ఉండదు అని రకరకాలుగా అమరావతి మీద దుష్ప్రచారం చేసి ఇది ఒక అమరావతి కాదు ఇది కమ్మరావతి అని చెప్పడం కూడా జరిగింది ఇందులో కనుక మీరు ఏ కులాలు ఎంతమంది ఉన్నారో గమనిస్తే ఎస్సీ ఎస్టీలు థర్టీ టూ పర్సెంట్ ఉంటే బీసీలు ఫోర్టీన్ పర్సెంట్ రెడ్లు ట్వంటీ పర్సెంట్ కమ్మలు ఎయిటీన్ పర్సెంట్ కాపు నైన్ పర్సెంట్ మైనార్టీస్ ఫోర్ పర్సెంట్ అంటే ఇందులో మీరు గమనిస్తే ఎవరు ఎక్కువ శాతం ఉన్నారు ఎస్సీలు ఎక్కువ ఉన్నారు అంటే ఐదు నియోజకవర్గాలకి సమభాగంలో ఈ యొక్క అమరావతిని సృష్టిస్తే ఈ అమరావతి కన్నా డెవలప్ అయితే ఇక్కడ ఉద్యోగాలు కానీ తర్వాత ఉపాధి కల్పించేది ఎవరికి ఎస్సీలు కాదా దళితులు కదా సో దళిత రాజ రాజధాని అయిన అమరావతిని కూడా మీరు కొళ్ళగొట్టు చేశారు అంటే ప్రతి దాంట్లో కూడా ఎస్సీ ఎస్టీలకు ఇస్తానన్న రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంట్కి కూడా సర్వేల పేరుతో దాన్ని తొక్కేసి ఎవరైతే ఆ యొక్క భూముల్లో వాళ్ళకి ప్లాట్స్ ఇచ్చారు అక్కడ ఉంటేనే ఇస్తామని చెప్పుకుంటూ ప్రతి మీరు ఏమి వాగ్దానాలు చేశారో అవన్నీ కూడా తుంగలో దొక్కారు ఈరోజు అమరావతి ఎలా ఉందో మరి నాడు అమరావతి ఎలా ఉందో అంటే అసెంబ్లీ సాక్షిగా రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడున అంటే నేను గెలిచిన ఆరు నెలలకే అసెంబ్లీలో ఎక్కడో దక్షిణాఫ్రికాలో నమూనా త్రీ క్యాపిటల్స్ ఉంటాయి త్రీ క్యాపిటల్స్ పెట్టాలి అంటే ఇది అసలు ఇట్స్ ఫెయిల్ కాన్సెప్ట్ అలాంటి దాన్ని మీదకి తీసుకొచ్చి కర్నూలు అంటే జుడిషియల్ క్యాపిటల్ అమరావతి అంటే లెజిస్లేటివ్ క్యాపిటల్ వైజాగ్ అంటే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అనుకుంటూ దీన్ని విష ప్రచారం చేసి ఒక్క ఇటు వేయకుండా అమరావతిలో ఏ విధంగా కాలం వెళ్ళవచ్చారో ఐదు సంవత్సరాలు మీకు తెలుసు కనీసం నేను రాజధాని ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గెలిచిన ఆరు నెలల్లో నన్ను క్యాపిటల్ ఎమ్మెల్యే అనేవాళ్ళు తర్వాత అందరు కూడా నన్ను సర్కాస్టిక్గా రాజధాని నేను ఎమ్మెల్యే అసలు రాజధాని ఉందా అసలుగా హైదరాబాద్ కానీ వేరే రాష్ట్రాలు వెళ్తే మీ క్యాపిటల్ ఏది అనే పరిస్థితికి తీసుకొచ్చారు అంటే అక్కడున్న ఎమ్మెల్యేని కష్టపెట్టారు ప్రజల్ని కూడా మీరు రోడ్డు మీద వేసేసారు కానీ నాలుగున్నర ఏళ్లలో అక్కడున్న రాజధాని ప్రజలు మొక్కవోని దీక్షతో అమరావతికి ఏ విధంగా నిలబడ్డారో మీరు ఒకసారి గమనించాలి ట్వంటీ ట్వంటీలో కూడా అక్కడ జరిగింది ఏంటంటే కరోనా టైం లాక్డౌన్ పీరియడ్లో కూడా ఇళ్ల నుంచి వాళ్ళు ఉద్యమం చేశారు ఎన్ఆర్ఐస్ అయితే ఎప్పుడైతే రెండు వందల రోజులు ముగిసిందో వాళ్ళందరూ కూడా రెండు క్యాపిటల్స్ వాళ్ళ యొక్క నగరాల నుంచి క్యాండిల్ ర్యాలీ చేశారు మరి చాలామంది అక్కడ అమరావతి యొక్క ప్రజలు కూడా మోడీ గారికి లెటర్ రాయడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో యాభై ఏడు రోజుల పైనగా న్యాయస్థానం టు దేవస్థానం అంటే హైకోర్టు నుంచి వాళ్ళ యొక్క యాత్ర తిరుపతి వరకు చేరింది ఇక్కడ నాలుగు వందల రోజుల పైన కూడా జరిగినా కానీ దాని అందరిని కూడా ఒక ఇన్సైడెడ్ ట్రేడింగ్ అనుకుంటూ రాజధాని భూమి గురించి ఇంకొకటి తెరలేపారు అసలు ఇన్సైడ్ ట్రేడింగ్ అంటే ఎక్కడ ఉంటుంది రియల్ ఎస్టేట్ దాంట్లో ఉంటుంది దీన్ని కూడా హైకోర్టు కొట్టేయటం జరిగింది ఇక రెండు వేల ఇరవై రెండులో అమరావతి టు అరసవెల్లి ఇదొక పాదయాత్ర చేశారు ఇందులో వాళ్ళు పాదయాత్ర చేస్తుంటే వాళ్ళు ఏ విధంగా కక్షతో ఆ యొక్క ఉద్యమాన్ని ఆపారంటే జివో నెంబర్ మరి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ తీసుకొచ్చి యాక్ట్ థర్టీ యాక్ట్ తీసుకొచ్చి మరి అక్కడున్న అమరావతి రైతుల్ని లాఠీలతో కొట్టి జుట్టులాగి మరి మగవాళ్ళు కూడా లేడీస్ మీద వాళ్ళని కొళ్ళబొడిచి ఏ విధంగా వాళ్ళని కష్టపెట్టారో మీరు ఒకసారి గమనించాలి ఇదంతా భరించలేక వాళ్ళందరూ కూడా రాష్ట్రపతి గారికి మాకు మర్సీ కిల్లింగ్ ఇవ్వండి మేము సామూహిక హత్యలు చేసుకుంటామని కూడా లెటర్ రాశారు ఈ విధంగా ఈ యొక్క మహాపాదయాత్రకి ఎన్ని అడ్డంకులు చేరియా కానీ హైకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పిచ్చింది అది కూడా రెండు వేల ఇరవై రెండులో మార్చ్ ఫోర్త్న మూడు రాజధానులకి చట్టాన్ని కొట్టివేస్తారు దాన్ని అప్పుడు ఉన్న మండలి చైర్మన్ గారు సపోర్ట్ చేయలేదని షరీఫ్ గారు ఆయన మీద కూడా దాడి చేశారు ఈ విధంగా మీరు గమనిస్తే ఈ యొక్క ఉద్యమం అనేది ఒక చారిత్రాత్మక ఉద్యమం అయింది మరి పదహారు వందల ముప్పై ఒక్క రోజులంటే మీరు దాన్ని యాడ్ చేస్తే వన్ ప్లస్ సిక్స్ ప్లస్ త్రీ ప్లస్ వన్ అంటే పదకొండు ఈ రాజధాని ప్రజల ఉసురు జగన్మోహన్ రెడ్డి గారికి తగిలి ఆయనకి పదకొండు సీట్లోనే చదుకలు పడ్డాడు ఈ విధంగాన మీరు గమనించాలి ఎప్పుడైనా కానీ ప్రజల రాజధాని కలల రాజధాని అమరావతిని ముట్టుకుంటే మీరు ఏ విధంగా బస్సమయ్యారో కూడా మీరు గమనించాలి ఇక గత రెండు వేల ఇరవై నాలుగులోనే ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి వచ్చిందో అమరావతి పనులు చకచక ప్రారంభమైనాయి మనకి ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న అమరావతిలో బ్రాండ్ ఏదైతే ఉందో అది మస్కబారిన బ్రాండ్కి చంద్రబాబు నాయుడు గారు మరి దాన్ని ఇమేజ్ని పునరుద్ధరించే ఉద్దేశంతో మరి దానికి కావాల్సిన పనులు కూడా ప్రారంభించారు మనకు ఆల్రెడీ విట్ ఏఎస్ఆర్ఎం అమృత యూనివర్సిటీస్ వచ్చినాయి ఇప్పుడు కొత్తగా మనకి టాటా ఇన్నోవేషన్స్ బిట్స్ పిలాని స్కూల్ అండ్ ఏఐ నగరంగా కూడా ఫస్ట్ ఏఎన్ నగరం కూడా మనకి ఇది తీర్చిదిద్దబడుతుంది మరి క్వాంటమ్ కంప్యూటింగ్ విలేజ్ ఇది కూడా ఒక అద్భుతమైన కంప్యూటర్ విగానికి ఒక మంచి పేరుగా మనము ఏర్పాటుకి కూడా కనిపించవచ్చు అయితే మనకి ఈ యొక్క సెల్ఫ్ ఫైనాన్స్డ్ నగరంలో ఎనిమిది వేల ఆరు వందల మూడు చదరపు కిలోమీటర్ వ్యత్యాసాన్ని క్యాపిటల్ ఏరియా కూడా కనుక్కున్నారు అందులో రెండు వందల పదిహేడు కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ని క్యాపిటల్గా కడితే పదహారు పాయింట్ నైన్ చదరపు కిలోమీటర్స్ని కోర్ క్యాపిటల్గా కూడా దాన్ని తీర్చిదిద్దారు అయితే ఇక్కడ ఉన్న అమరావతి నగరంలో నైన్ థీమ్స్తో తొమ్మిది నగరాలు కూడా సృష్టించబోతున్నారు అందులో ప్రభుత్వం న్యాయం వైద్యం పర్యాటకం నాలెడ్జ్ ఫైనాన్స్ స్పోర్ట్స్ అండ్ మీడియా టూరిజం ఇవన్నిటిని కూడా నార్మల్ పోస్టర్ అనే విశిష్టమైన ఆర్కిటెక్చర్ పీపుల్ డిజైన్ చేశారు మనకి అవుటర్ రింగ్ రోడ్ రాబోతుంది ఇన్నర్ రింగ్ రోడ్ రాబోతుంది థర్టీ పర్సెంట్ గ్రీనరీతో తొమ్మిది ఎన్హెచ్ రోడ్స్ కూడా రాబోతున్నాయి ఈ ఎన్హెచ్ రోడ్స్లో ఆల్మోస్ట్ ఎన్హెచ్ సిక్స్టీన్ డైరెక్ట్గా మనం ఎక్కితే అమరావతిని చేర్చుకోవచ్చు అంతేకాకుండా సైకిలింగ్ వాకింగ్ ట్రాక్స్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అండ్ ప్రైవేట్ సంస్థలకి పన్నెండు వందల ఏడు ఎకరాలు ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి ఆల్మోస్ట్ నూట ముప్పై ఒక్క ఎకర్స్ ఇచ్చారు అంటే ఈ విధంగా ఏ విధంగా అమరావతి ఒక పునర్నిర్మాణం ఎంత పడగ్బందిగా ఇన్ని ఎకరాల్లో చేస్తున్నారో ఎంత పెట్టుబడితో చేస్తున్నారో మీరు గమనించాలి అదే కనుక మీరు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనలో చూస్తే అంత విధ్వంసం ఆయన ఎక్కడెక్కడ విధ్వంసం సృష్టించారంటే అమరావతినే ఒక పోర్ క్యాపిటల్ అమరావతినే ఆయన ఏ విధంగా దాన్ని తుంగలో తొక్కాలో దాన్ని అణగదొక్కాలో చేయాల్సింది చేశాడు అసలుకి ఆయన భూకంభాలు అని చెప్పి బురద జల్లి విష ప్రచారం చేసినా కానీ ఇప్పుడు మనము ఈ యొక్క ఏరియాస్ని ఏ విధంగా అమరావతి టూ పాయింట్ ఓ అంటే ఈ యొక్క పదిహేడు ఆల్మోస్ట్ కీలక ప్రాజెక్ట్స్కి మనం ఈ యొక్క అమౌంట్స్ కూడా శాంక్షన్ చేశారు మీరు కనుక నెస్ట్ అంటే నేలపాడులో ఆల్మోస్ట్ జీ ప్లస్ ఎయిటీన్ ఫ్లోర్స్తో పన్నెండు టవర్స్తో పన్నెండు వందల అపార్ట్మెంట్స్ రాబోతున్నాయి దాని కాను ఎనిమిది వందల యాభై ఆరు కోట్లు వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు మరి ఎమ్మెల్యే ఎమ్మెల్సి భవనాలు అంటే ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయినాయి అలాంటి విలువైన భవనాలు కూడా ఏ విధంగా వాళ్ళు శిథిలావస్థకు తీసుకెళ్లారో గత ఐదు సంవత్సరాల్లో మీరు గమనించాలి దాన్ని కూడా ఈరోజు నాలుగు వందల యాభై కోట్లతో స్టిల్ట్ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్తో పద్దెనిమిది టవర్స్తో మనము నాలుగు వందల ముప్పై రెండు అపార్ట్మెంట్స్ని కట్టడానికి హ్యాపీనెస్ట్ ముందుకొచ్చింది అంతేకాకుండా ఈ యొక్క మంత్రులు జడ్జెస్ బంగ్లాస్ అంటే జీ ప్లస్ వన్లో డెబ్బై రెండు రాబోతున్నాయి దానికి కాను నాలుగు వందల పంతొమ్మిది కోట్లు శాంక్షన్ చేశారు మరి ఈరోజు ఉన్నది అసెంబ్లీ సచివాలయం హైకోర్టు తాత్కాలికం అని మనం చెప్తే గత ప్రభుత్వం ఏం చెప్పింది ఎప్పుడు తాత్కాలికం తాత్కాలికమైన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ ఈరోజు ఆ అసెంబ్లీ భవనాలు ఐకానిక్ అసెంబ్లీ భవనాలుగా బేస్మెంట్ గ్రౌండ్ ఫ్లోర్ అండ్ త్రీ ఫ్లోర్స్తో సిక్స్ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ క్రోర్స్తో గొప్పగా ఆర్కిటెక్చరల్ డిజైన్ చేయబోతున్నారు ఇక ఐకానిక్ హైకోర్ట్ బేస్మెంట్ గ్రౌండ్ ఫ్లోర్ అండ్ సెవెన్ ఫ్లోర్స్తో సెవెన్ హండ్రెడ్ ఎయిటీ సిక్స్ క్రోర్స్తో అది కూడా కట్టబోతున్నారు ఇక ప్రిన్సిపల్ సెక్రటరీస్ అండ్ ఐఏఎస్ అంటే నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్లతో జీప్లస్ వన్ నూట పన్నెండు బంగ్లాస్ కడుతున్నారు ఇక ఎల్పిఎస్ ఇన్ఫ్రా అంటే రైతులకు ఇచ్చిన ప్లాట్స్ ఆ ప్లాట్స్ నుండి కూడా డెవలప్ చేయడానికి వాటికి కావాల్సిన రోడ్స్ డ్రైన్స్ నీటి సరఫరా సీవేజ్ అండ్ యూటిలిటీ డక్ట్స్ అండ్ రీయూస్ వాటర్ లైన్స్ ఇవన్నిటితో కూడా అక్కడ ప్లాట్స్ డెవలప్ చేసి వాళ్ళకి ఇచ్చే మాదిరిగా ఈ ఎల్పిఎస్ ఇన్ఫ్రా కూడా ముందుకొచ్చింది దానికి పదిహేను వేల కోట్లు కూడా శాంక్షన్ చేశారు ఇక ఐకానిక్ సచివాలయం దిస్ ఈజ్ ద బెస్ట్ సచివాలయం యూ కెన్ ఎవర్ సే దిస్ ఈస్ ప్లస్ ఫార్టీ ఫ్లోర్స్తో ఆల్మోస్ట్ ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఎయిట్ క్రోర్స్తో దట్టు విత్ హెలిపాడ్ కూడా నిర్మించబోతున్నారు వరద నివారణకి ఎందుకంటే వరదలు వస్తాయి వరదలు వస్తాయి ఇక్కడ ఏం కట్టలేము అని ఈ గగ్గోలు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి ముఠాకి ఈరోజు మనం చెప్తున్నాం ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లతో ఈ కొండవీటి వాగు పాలవాగు గ్రావిటీ కెనాల్స్ విస్తృత అభివృద్ధితో పాటు నీరికొండ రిజర్వాయర్ ఇతర రిజర్వాయర్ల నిర్మాణం తర్వాత పంపింగ్ స్టేషన్ నిర్మాణం వరద నీటి మళ్లింపు కాల్వలు ఇవన్నీ కూడా చేపట్టిన్నారు ఇక అనుబంధ రోడ్స్ ఇవి కనుక మీరు గమనిస్తే సెవెన్ హండ్రెడ్ సిఆర్తో ఆల్మోస్ట్ ఈ థర్టీన్ ఈ ఫిఫ్టీన్ ఎన్హెచ్ సిక్స్టీన్ ఇది కనుక మనం ఎక్కతే డైరెక్ట్గా అమరావతి రావచ్చు అని కూడా నేను చెప్పాను కనుక ఈరోజు మీరు అమరావతి నిర్మాణంతో మనకు కాదండి భావితరానికి భావితర భవిష్యత్తుకి ఒక నిర్మాణాలను కూడా మనం పేర్కొనవచ్చు ఎందుకంటే మీరు కనుక హైటెక్ సిటీని గమనిస్తే ఇప్పుడు హైదరాబాద్లో దాని చుట్టూ ఉన్న ప్రదేశాలు ఎకరం ఎంత ఉంటుంది వంద కోట్లు రెండు వందల కోట్లు ఈరోజు కనుక ఈ నిర్మాణాలన్నీ మనం చేపడితే అక్కడ ఎకరం కూడా యాభై కోట్ల పైన వెళ్ళొచ్చు కనుక అందరూ ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి అంతేకాకుండా మనం అమరావతిని మొట్టమొదటి సోలార్ నగరం కూడా పేర్కొనటం ఈ చరిత్రను మనం చెప్పొచ్చు ఎందుకంటే దీంట్లో రెండు వేల ఏడు వందలు మెగా వాట్స్ గ్రీన్ ఎనర్జీని కూడా వాడబోతున్నారు ఇప్పుడు మీరు గమనిస్తే అమరావతి పనులు రైల్ ట్రాక్ ఎక్కినట్లు శర వేగంతో పరుగులు ఇందులో మీరు ముఖ్యంగా గమనించాల్సింది వరల్డ్ బ్యాంక్ అండ్ దెన్ ఏడిబి బ్యాంక్ అంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఇది పదిహేను వేల కోట్లు ఇస్తే కేఎఫ్డబ్ల్యూ అంటే జర్మనీకి సంబంధించిన బ్యాంక్ ఐదు వేల కోట్లు ఇచ్చింది కనుక టిట్కో గృహాలు అవి కూడా పూర్తి చేయడానికి నాలుగు వేలు నాలుగు వందల కోట్లు కూడా నిధులు మంజూరైనాయి అండ్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి వాళ్ళకి కూడా అంటే అక్కడున్న యువతకి జాబ్స్ అయితేనేంటి ఉపాధి కూడా దొరుకుతుంది ఎందుకంటే మనకు అసలుకి ఒక్క క్యాపిటలే లేకపోతే మనం యువతంతా ఎక్కడ పోతున్నారు ఇప్పుడు బెంగళూరు వెళ్తుంది చెన్నై వెళ్తుంది హైదరాబాద్ వెళ్తుంది కానీ మన దగ్గర ఇలాంటి ఒక గొప్ప అమరావతి నగరం కనుక నిర్మించబడితే ఎవరు ఎక్కడికి పోక్కర్లేదు నూట డెబ్బై నియోజకవర్గ యువ యువకులందరూ కూడా ఉద్యోగాలు ఇక్కడే చేసుకోవచ్చు ఏదైనా కానీ ఇప్పుడు అమరావతికి మిగులు భూమి రెండు లక్షల కోట్ల పైన ఉంది సో దీన్ని మనము అమరావతిని కన్స్ట్రక్ట్ చేసుకుంటూ పోతే మనం అమరావతికి అవసరమైన డబ్బులు దానికి మీద మనం కట్టాల్సిన వడ్డీలతో పాటు కట్టుకొని మిగతా వాటిని కూడా మనము మిగతా నూట డెబ్బై ఐదులో ఇప్పుడు అమరావతి పోతే నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలకి మనము ఆల్మోస్ట్ వీ కెన్ అభివృద్ధి చేయొచ్చు మీరు కనుక ఈ యొక్క ఎక్కడెక్కడైతే బిల్డింగ్స్ కడుతున్నారో ఆ బిల్డింగ్లో ప్రతి దాంట్లో కూడా రూఫ్ టాప్ సోలార్ ఎనర్జీ అంటే ఇవంతా యునో గ్రేట్ ఇన్నోవేషన్స్ ఏదో ఎప్పుడో కట్టామా పోయామా అనుకుండా ఇలాంటి మెథటాలజీ అండ్ ఇన్నోవేషన్స్ ఈ థాట్స్ కూడా విజనరీ అయిన చంద్రబాబు నాయుడు గారికే వస్తాయి ఆయన విజన్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఎవరు నమ్మలేదు హైటెక్ సిటీ చూసిన తర్వాత ఆయన రెండు వేల కోట్లతో కడితే ఇప్పుడు ఆల్మోస్ట్ పదహారు లక్షల మంది అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు అండ్ ఆ సిటీ కూడా ఒక గొప్పగా డెవలప్ అవటం దాని యొక్క సిటీ ఎక్స్టెండ్ అయిపోయి అది ఒక లాగా తయారైంది ఇదివరకు ఎప్పుడు కూడా సికింద్రాబాద్ హైదరాబాద్ అనేవాళ్ళు ఇప్పుడు సైబరాబాద్ అవటం ఇదంతా కూడా గ్రెడిట్ గోస్ట్ మన విజనరీ లీడర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆధ్వర్యంలో ఈరోజు మనం ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చూడబోతున్నాం మరి అంతేకాకుండా ఆయన ఆధ్వర్యంలో మన ఒక స్పోర్ట్స్ సిటీ చూడబోతున్నాం స్మార్ట్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ చూడబోతున్నాం ఇంత డెవలప్మెంట్ మరి రాజధాని గురించి ఇంత కష్టపడుతున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి మన అమరావతి అంటే ఒక బ్రాండ్ ఇమేజ్ అమరావతి అంటే దేవతల రాజధాని అమరావతినే మనకి ఇక్కడ తీసుకొని వచ్చి మరి ఇంత గొప్పగా అమరావతి డెవలప్మెంట్కి నేను ముందున్నాను నా అమరావతి ప్రజలు కాకుండా రాష్ట్రం మొత్తం బాగుండాలి అని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన పడుతున్న కష్టం ఆయన ఎన్ని గంటలు పనిచేస్తున్నారంటే ఆల్మోస్ట్ ఆయన పడుకునేది ఫోర్ అవర్స్ ఏమో ఆల్మోస్ట్ హీఈస్ వర్కింగ్ మోర్ దాన్ ఎయిటీన్ అవర్స్ సో కనుక మనము ఈ ఏజ్లో ఉండి కూడా అంత కష్టపడలేం కానీ అలాంటి